హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఫైనల్లీ మా luggage రాజస్థాన్ నుండి సికింద్రాబాద్కి ట్రాన్స్ఫర్ చేశాం కదా, ఆ luggage అయితే ఈ రోజుకి సికింద్రాబాద్ వచ్చేసింది. మేము వచ్చేసి 7 డేస్ అయిపోయింది సికింద్రాబాద్ వచ్చి. luggage అయితే లేటుగా వచ్చింది. ఇంకా కింద నుండి luggage అంతాను పైకి అయితే తీసుకొని వచ్చాము. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నాము. మా వారైతే luggage అంతాను ఒకసారి వెంట వెంటనే ప్యాకింగ్లన్నీ తీసి చెక్ చేస్తున్నారు. ఇదిగోండి వాషింగ్ మిషన్ అయితే నొత్తలైపోయి, ఎందుకంటే మాకు కొనేటప్పుడు కార్టూన్ బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులు లేకపోవడంతో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఇలా ఇబ్బంది అయిపోయింది, డ్యామేజ్ అయిపోయి చూడండి ఇదంతాను వాషింగ్ మిషన్ అయితే. అలానే మిగతా ఐటమ్స్ ఎలా ఉన్నాయని వెంటనే చెక్ చేస్తున్నారు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఫేస్ చేసాము, లాస్ట్ పోస్టింగ్లో కూడా సేమ్ ప్రాబ్లము, ఐటమ్స్ ఇలానే డ్యామేజ్ అయిపోయి వెంటనే మేము చెక్ చేసుకోకపోవడంతో ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో కూడాను మేము అడగడానికి వీలు లేకుండా అయిపోయింది. అందుకే మా వారు వెంటనే చెక్ చేస్తున్నారు. ఇంకా luggage గ్రౌండ్ ఫ్లోర్లోకి అయితే ఆ ట్రక్ వచ్చింది luggage తీసుకొని. మేమైతే సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఎవరైతే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వచ్చారో వాళ్ళకి కొద్దిగా ఎక్స్ట్రా మనీ ఇచ్చి సెకండ్ ఫ్లోర్ వరకు అయితే ఐటమ్స్ తీసుకొని అయితే వచ్చామని చెప్పాము. వాళ్ళు ఐటమ్స్ అయితే పైకి ఇలా క్యారీ చేసుకొని తీసుకొస్తున్నారు. ఐటమ్స్ అయితే ఇప్పటి వరకు మిగతా ఐటమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి. ప్యాకింగ్ అయితే అక్కడ బాగానే చేశారు, కానీ గ్యాప్ చాలా టైం అయిపోయింది కదా, మధ్యలోన ప్లేస్ ప్లేసు ఆఫ్ చేస్తూ వాళ్ళైతే ఇక్కడ వరకు తీసుకొస్తారు కనుక ఐటమ్స్ ఎలా ఉంటాయని మేమైతే చెక్ చేసుకుంటున్నాము. ఒక వాషింగ్ మిషన్ ఒకటిని కొద్దిగా ఖరాబ్ అయింది, అలా డ్యామేజ్ చేశారు. మిగతావంతా బాగానే వచ్చాయి. ఇదిగోండి నెమ్మది నెమ్మదిగా తీసుకొస్తున్నారు. మాకైతే ఇలా ట్రాన్స్ఫర్లు ఈ డ్యూటీలోట మాకు చాలా ట్రాన్స్ఫర్లు ఉంటాయి కదా, ఒక ప్లేస్లో అయితే కాన్స్టెంట్గా ఉండము. అందుకే మేమైతే ఇలా ఐటమ్స్ ట్రంక్ బాక్స్లో అయితే క్యారీ చేస్తుంటాము, డ్యామేజ్ అవ్వవు బాక్సులు కూడాను. కంటిన్యూస్గా ఇలా మాతోనే ఇలానే క్యారీ చేస్తుంటాము. ట్రాన్స్పోర్ట్ అప్పుడు అయితే ఐటమ్స్ అనేవి పెట్టడానికి ట్రంక్ బాక్సులు మాకు కంఫర్ట్గా ఉంటాయి. ఇంక మావైతే 4 ట్రంక్ బాక్సులు అన్నీ ఒక్కొక్కటైతే ఇలా తెస్తున్నారు. ముందు ఐటమ్స్ అన్నీ పెద్ద పెద్దవి, కూలరు, వాషింగ్ మిషన్ అలాంటివన్నీ ముందు తెచ్చేసారు. ట్రంక్ బాక్సులు అయితే వాళ్ళు నెమ్మదిగా తెస్తున్నారు. పిల్లలకి పాపము luggage రాకపోవడంతో స్కూల్లో కూడాను జాయిన్ చేసాము కానీ పంపించలేకపోయాము. బ్యాగ్స్, బుక్స్ అన్నీను లగేజ్లోటే ఉండిపోయాయి. ఇప్పుడైతే luggage వచ్చాయి కదా, ఇంకా నెమ్మదిగా ఇల్లు అంతాను సెట్ చేసుకొని పిల్లలకి స్కూల్కి అయితే పంపించాలి. ఇదిగోండి తవ్వకాల్లో బయటపడినట్టు బ్యాగ్స్ అన్నీ అందులో కుక్కేసాము. అక్కడ మొత్తం ప్యాక్ చేస్తాం కదా, ఇల్లు అంతా ఖాళీ చేసి ఐటమ్స్ అన్నీ అప్పుడు అవన్నీ అందులో పెట్టేసాము. ఇప్పుడు ఎందులో ఏమున్నాయని వెతుకుతున్నాము. ట్రంక్ బాక్సులు అన్నీ పైకి అయితే తీసుకొచ్చేసారు. ఇంకొక ట్రంక్ బాక్సు కింద ఉంది. నెమ్మదిగా వాళ్ళు కూడా అలసిపోతున్నారు కదా, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి కాసేపు కూర్చొని తీసుకొని వస్తున్నారు.
ఇక్కడ ఈ రూమ్లో అయితే పెట్టిమని చెప్పాను. మొత్తము ఐటమ్స్ అన్నీ ఒక రూమ్లో పెట్టుకొని ఒక్కొక్క రూమ్ అయితే సెట్ చేసుకోవచ్చు. మా వాడు చూడండి, ఫస్ట్ వాడు స్కేటింగ్వి చూసుకుంటున్నాడు. పిల్లలకి అవే వాళ్ళకి ఏవి కావాలో అవి వెతుక్కుంటున్నాడు వాడు. మేము మిగతా ఐటమ్స్ చూస్తుంటే టేబుల్ ఫ్యాన్ ఏమైందంటే అక్కడ ప్యాక్ చేసినప్పుడు ఆ హైట్ అనేది ఎక్కువైపోయిందని మా వారు గట్టిగా ప్రెస్ చేసి లోపల ప్యాక్ చేస్తారు. ఇలా ఇరిగిపోయింది, 2 పార్ట్లు అయిపోయింది. ఇప్పుడు దానికి ఇంక సెట్ చేయడానికి కూడా ఇప్పుడు అవ్వదు, అది వెల్డింగ్ చేయాలి. అప్పుడు గాబర్లో ఐటమ్స్ అన్ని ప్యాక్ చేసినప్పుడు అయితే కుక్కీసారు. ఇప్పుడు చూస్తుంటే అది పాడైపోయింది. ఇదిగోండి ఆ బాక్సులు అక్కడ ప్యాకింగ్ చేసినప్పుడు మొత్తం కాటన్ బాక్సులు ఇలా పెట్టి చేశారు కదా, ఇవన్నీ ఇక్కడంతా ఎంత చెత్త కూడింది. ఇప్పుడు రేపు మార్నింగు చెత్త తీసుకెళ్ళే వాళ్ళు వచ్చినప్పుడు ఇదంతా వేసేయాలి. మొత్తం అంతా ఐటమ్స్ అన్నీ అక్కడ నీట్గా ప్యాక్ చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం తీసినప్పటికీ అంత చెత్త అయింది ఇంట్లోన. ఇవంతా పెట్టేసి మార్నింగ్ ఉంచితే చెత్త తీసుకెళ్ళి అబ్బాయి వస్తాడు, అబ్బాయికి ఇచ్చేయాలి ఇదంతాను. ఇలా ట్రాన్స్ఫర్లు ఉండేటప్పుడు మాత్రం చాలా తలనొప్పి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడైతే ఉంటామో అక్కడ అంతా క్లీన్ చేసుకొని ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కడ పోస్టింగ్ వచ్చిందో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఐటమ్స్ అన్నీ బయటకు తీసి నీట్గా సర్దుకోవాలి. టీవీ అయితే మేము ఇలా ట్రంక్లోనే పెట్టేసాము, దీని బాక్సు లేదు. లాస్ట్ పోస్టింగ్లో దీనివి కార్టూన్ బాక్సులు అన్నీ క్వార్టర్లో ఉండేటప్పుడు మొత్తము చెమ్మ వచ్చేసి మొత్తం ఖరాబ్ అయిపోయి, అందుకే కార్టూన్ బాక్స్ దేనివిను లేవు. అందుకే ట్రాన్స్ఫర్ అప్పుడు ఇబ్బంది అవుతుంది, ఐటమ్స్ డ్యామేజ్ అయిపోతున్నాయి. అందుకే ట్రంక్ బాక్స్లో టీవీ పెట్టేసాము. టీవీ కూడా సేఫ్గా అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇది ఒక ట్రంక్ బాక్సు. పాపం అలసిపోయారు కింద నుండి పైకి తెచ్చినప్పటికి. ఇది కొద్దిగా ఈ ట్రంకులకి కిందన స్టాండ్ లాగా ఉంటాయి, ఆ స్టాండ్ అనేది కొద్దిగా వంగిపోయింది. ఇదిగోండి ఒకటి ఇరిగిపోయింది. దాని నుండే కొద్దిగా వీళ్ళు ఇక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ కంప్లైంట్ చేస్తామేమో అనేసి కొద్ది రోజులు ఈ ఏరియాకి luggage అయితే వచ్చేసింది. కొద్ది రోజులు వాళ్ళు భయపడి పంపించలేదు. ఇలా మళ్ళీ కంప్లైంట్ చేస్తారు మా మీద, ఇది ఖరాబ్ అయిందని అనేసి వాళ్ళు జడిసిపోయి పంపించలేదు. మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసి చాలా డేస్ అయిపోయింది మేము ఇక్కడికి వచ్చి, ప్లీజ్ దగ్గరలోనే చూపిస్తుంది లొకేషన్ వచ్చేసిందని పంపించేయని మేము ఏమనుకోమంటే మళ్ళీ అప్పుడు luggage అయితే పంపించారు. అన్ని ఐటమ్స్ అయితే వచ్చేసాయి. చూడండి ఇల్లు గందరగోళంగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ నేను అరేంజ్ చేసుకోవాలి, ఎందులో ఏ ఐటమ్స్ ఉన్నాయో చూసుకొని మొత్తం ఇల్లు అంతా సెట్ చేసుకోవాలి. నాకు అలా లేదన్నా ఒక 2 వీక్స్ పట్టేస్తాయి ఐటమ్స్ అన్నీ సర్దుకొని ఇల్లు కొద్దిగా నీట్గా మెయింటైన్ చేయాలంటే. luggage మొత్తం పైకి తీసుకొచ్చేసారు. ఇప్పుడు వాళ్ళ పని అయిపోయింది. మెయిన్ నా పని ఉంది, అంతా అరేంజ్ చేసుకోవాలి. మీలో ఎంతమంది మాలాగా ఇలా ఎక్కువ ప్లేసులు ట్రాన్స్ఫర్లు అయ్యే జాబులు చేస్తున్నారో కామెంట్ చేసేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.